హైదరాబాద్ గౌలిగూడలో సందడిగా ఉండే బజార్ అది. ఇక్కడ మహబూబ్ అలీ తబలా మేకర్ అనే పేరుతో ఒక షాప్ ఉంటుంది. చూసేందుకు ఈ షాప్ చిన్నగా ఉన్నా దానికి నూట అరవై సంవత్సరాల చరిత్ర ఉంది. సాంప్రదాయ సంగీత నైపుణ్య కళాకారులకు ఈ షాప్ సేవలు అందిస్తుంది. దుకాణం బయట ఢోలక్లు, తబలా, ఫక్వాస్, ఢోల్కీలు మరెన్నో వివిధ వాయిద్యాలు వేలాడుతున్నాయి. లోపల నేలపై కూర్చుని మొహమ్మద్ షౌఖత్, అతని కుమారుడు మొహమ్మద్ షహబాజ్ తమ చేతుల్లో తబలాకు తుది మెరుగులు దిద్దడంలో బిజీగా ఉన్నారు. ఈ పని కనిపించేంత సులభం కాదు. తోలును జాగ్రత్తగా ఎండబెట్టడం నుండి ఇనుప పొడితో తుది ట్యూనింగ్ వరకు ప్రతి తబలా తయారీకి ఎనిమిది రోజుల కష్టం ఉంటుంది. తబలాతో పాటు వారు ధోలక్, డోల్కి, ఫక్వాస్, మృదంగ్, కంజీరి, కాంగో, బోంగా వంటి తోలు వాయిద్యాలను కూడా తయారు చేస్తారు. ఢిల్లీ, నాసిక్ అలాగే కల్కత్తాతో సహా భారతదేశం నలుమూలల నుండి ముడి పదార్థాలను తీసుకొస్తారు. పూర్తిగా చేతులతోనే వాటిని వాయిద్యాలుగా మారుస్తారు. ఇది కఠినమైన పని అని షహబాజ్ అంటాడు. గౌలిగూడలోని మహబూబ్ అలీ తబలా మేకర్ షాప్లో మనం ప్రస్తుతం కూర్చొని ఉన్నాం. ఈ షాపు దాదాపుగా నూట అరవై ఏళ్ల నుంచి ఉంది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఈ తబలా మేకింగ్లో వీళ్ళు చాలా ఎక్స్పర్ట్స్. కేవలం హైదరాబాద్కు సంబంధించిందే కాదు, దేశ విదేశాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ తబలాకు సంబంధించిన తబలాలు కొనటం కానీ, వాళ్ళకు అనుకూలంగా తయారు చేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. జాకీర్ హుసేన్ లాంటి తబలా ఆర్టిస్టులు కూడా ఇక్కడ నుంచే వీళ్ళ సర్వీస్ తీసుకునేవారంటే వీళ్ళ పనితనము, వీళ్ళ పనిలో ఉన్న క్వాలిటీ ఏ మేరకు ఉంటుందో మనం మాట్లాడుకోవచ్చు. అయితే వీళ్ళ ఎవరైతే ఈ షాప్ నిర్వాహకులు ఉన్నారో వీళ్ళ పూర్వీకులు అంటే ఇప్పుడు మూడవ తరం వాళ్ళు పనిచేస్తున్నారు ఇక్కడ. దీనికి సంబంధించి అప్పట్లో నిజాం దర్బార్లో ఈ తబలాకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా వీళ్ళ ఆధ్వర్యంలోనే, అంటే ఆ మేకింగ్ సంబంధించి కానీ రిపేర్లు కానీ వీళ్ళ ఆధ్వర్యంలోనే జరిగిందని వీళ్ళు చెప్తున్నారు. అయితే అసలు వీళ్ళు ఏ ఏ ఐటమ్స్ తయారు చేస్తారు, దాంట్లో ఉన్న అంటే వీళ్ళకు ఎలాంటి ఈ మ్యూజిక్ పైన నాలెడ్జ్ లేకపోయినప్పటికీ ఈ తబలా తయారు చేయడంలో మాత్రం అద్భుతమైన క్వాలిటీతో వీళ్ళు పనిచేస్తుంటారు.
तबले का ख़ास बात यह है साहब कि काफ़ी ज़माने से तबला बजते हुए आ रहा है।
జీ
जो बड़े बड़े लोग बजाते हैं तबला, तो इसमें कारीगरी होती है तबले में, बनाने वाले बहुत सारे लोग हैं, तो जिस तरह से बनाए उस तरह से आवाज़ निकलता।
हम्म ओके।
काफ़ी लोग हैं, कंपटीशन भी चलते रहता, उन्होंने और कम से कम में बनाए, अच्छा पैसे लेके जो भी बनाते हैं उन्होंने क्वालिटी मेंटेन करके बनाते हैं।
हम्म जी, क्वालिटी बोले तो क्या रहा था?
क्वालिटी मतलब जैसा कि लेदर क्वालिटी है, इसमें जब साउंड निकलता तो साउंड जो है बजाने वाले को ही ज़्यादातर महसूस होता, क्योंकि वो बजा के देखते, उनको बजाना आता, उन्होंने बजा के ही चेक करते कि क्वालिटी किस तरह की है।
हम्म हम्म
हाँ,
अच्छा, ये म्यूजिक पे आपको नॉलेज नहीं है, फिर भी आप बना रहे।
बना रहे हम, हमारे बचपन से यही काम चल रहा, जब से हम होश संभाले, पढ़ने के बाद, पढ़ने से पहले भी हमारा ये खानदानी काम है, गॉड गिफ्ट है ये हमारे को, गॉड गिफ्ट है।
जी जी, गॉड गिफ्ट। अच्छा,
और हम काम करते बचपन से ही काम कर रहे।
हम्म
हमारे दादा शुरू करे थे, पता नहीं कब शुरू करे थे एग्जैक्ट, बट मोटे मोटे हिसाब से हमारे जो बड़े लोग बताए उस हिसाब से हम ये इतने साल से तबला स्टार्ट करें।
हम्म इसका एक खास बात क्या है भाई, इसमें भी सुर आते, सात सुर
आते सात सुर आते, सात सुर के अलग अलग साइज रहते हैं उसमें।
बोले तो।
जैसा कि हारमोनियम में सारे गामा पादा निसा सुर आते, तो उस हिसाब से तबले में भी सात सुर आते हैं जी।
हम्म हम्म बता सकते हैं आप?
अलग अलग सबकी आवाज़ रहती है, बिल्कुल बता सकते, क्यों नहीं बता सकते।
बता, टेस्ट कर। जी
जैसा कि ये तबला है एकदम छोटे साइज का, जैसा कि साढ़े चार साइज है, तो ये साइज जो तबला सुर है ये टॉप सुर में जाता, हाई पिच में जाता, यानी कि हाँ ए शार्प ए में सिक्स में जाता।
जी हम्म हम्म अच्छा, हाई पिच। अच्छा, छोटे में हाई पिच आता। ओके ओके
उसके बाद जर्रा सा छोटा बड़ा लेंगे तो उन्हें जी जी शार्प में आता।
ओके
उससे जर्रा अगर बड़ा लेंगे पौने पाँच या पाँच साइजेस आते हैं इसमें, उस हिसाब से ये आता आपको एफ एफ शार्प में, अलग अलग साइज के हिसाब से अलग अलग सुर आता आपको।
ओके हम्म हम्म
इसमें और भी साइजेस आते हैं बड़े बड़े, जैसा कि ये हो गया हाई पिच के साइजेस, ये ये साइज है, बड़ा साइज है ढाले सुर का।
जी जी
जी हाँ, एक ज़माने में ये तो अभी अभी निकले हैं सुरा हाई पिच के, है ऑलरेडी एक जमा जब से शुरू हुआ जब से ये भी सुर है, बट ज़्यादातर सुर जो है, ज़्यादातर तबला जो बजता था राग रागनी में, वोकल जिसको बोलते थे, जो पुराने जो मतलब बड़े बड़े गायक रहते थे भजन भजनों में, और काफ़ी बड़े बड़े गुरुआ जो रहते थे, वो क्या बोलते हो पंडित जैसे लोग रहते थे, वो लोग राग बोल के गाने गाते थे, वोकल वोकलिस्ट रहते, हाँ शास्त्रीय संगीत के हिसाब से वो लोग को जो है ढाले साइज मुंह में सुर के हिसाब से वो लोग गाते थे।
हम्म ओके हम्म भजन मंदिरों में। हम्म हो पंडित। ओके शास्त्रीय संगीत। हम्म టెక్నాలజీ సంగీత పరిశ్రమను మార్చివేసింది. కొన్ని సాంప్రదాయ వాయిద్యాలను ఎలక్ట్రానిక్ వాయిద్యాలతో భర్తీ చేయడానికి కూడా దారితీసింది. కానీ షెహబాజ్ ఆందోళన చెందలేదు. తాను గర్వంగా చెప్పాడు, మా వాయిద్యాలు ఏ యంత్రాలతోనూ పోటీ పడలేని సహజ ధ్వని నాణ్యతను కలిగి ఉన్నాయి. వాస్తవానికి మరిన్ని పాఠశాలలు, కళాశాలలు సంగీతాన్ని బోధిస్తున్నాయి. ఈ రంగంలో పోటీ పెరగడంతో మా వ్యాపారం వాస్తవానికి వృద్ధి చెందుతుంది. ఈ దుకాణానికి ఇప్పటికీ కెనడా, లండన్, సౌదీ అరేబియా నుండి ఆర్డర్లు వస్తున్నాయి.
ऑल इंडिया रेडियो में एक जावेद बोल के तबलिस्ट है, उन्होंने एक ग्रेट आर्टिस्ट है हैदराबाद के, उन्होंने आते, उनके स्टूडेंट्स काफ़ी है, उन उन्होंने आते। और यहाँ पे गजेंद्र शिरवारकर बोल के एक उस्ताद है, उन्होंने आते। उनके गुरु एक है उस्ताद शब्बीर साहब बोल के, उन्होंने म्यूज़िक कॉलेज में लेक्चरार थे, उन्होंने आते थे हमारे पास। अभी उन्होंने रिटायर होके कनाडा शिफ्ट हो गए।
ఓకే.
उनके वालिद साहब उस्ताद शब्बीर दाऊद दाऊद साहब के वालिद साहब उस्ताद शेख दाऊद साहब हमारे पास आते थे, हमारे दादा के पास आके तबला बनवाते थे।
ఓకే.
उनका फ़ोटो हमारे दुकान में कभी भी आप वीडियोस में कभी भी आप देख ले सकते हैं।
ఓకే.
उनका फ़ोटो हमारे पास, हम जब से काम शुरू करें उनका फ़ोटो हमारे पास रहता, क्योंकि वो ज़माने में उन्होंने हमारे वालिद साहब को फ़ोटो दिए थे कि बेटे आप हमारी फ़ोटो दुकान में रखो। हाँ, वो ज़माने से हमारे पास तबला उन्होंने बनाते थे।
ఓకే.
उनके बाद उनके बेटे शबीर निसार तबलिस्ट है, बहुत बड़े हैदराबाद के गुरु है वो। उन्होंने म्यूज़िक कॉलेज में लेक्चरर थे, उन्होंने रिटायर हो गए, उन्होंने कनाडा शिफ्ट हो गए, आते जाते रहते हैदराबाद को। उनके भी काफ़ी स्टूडेंट्स है, अपने गजेंद्र जो मास्टर का नाम ले रहा हूँ मैं, उन्होंने भी उनके ही शागिर्द है।
ఇక్కడ విభిన్నమైన సంగీత వాయిద్యాల సృష్టితో పాటు రిపేర్ చేస్తుండటంతో యావత్ దేశవ్యాప్తంగా ఆదరణ పొందుతుంది ఈ షాప్. మొహమ్మద్ షౌకత్, అతని కుమారుడు షెహబాజ్ కలిసి నిర్వహిస్తున్న ఈ షాప్ను అంతకుముందు తండ్రి నిర్వహించేవారట. ఇప్పుడున్న ఈ తండ్రి కొడుకులు తమ పూర్వీకుల గొప్ప వారసత్వాన్ని సంరక్షిస్తూ కొనసాగిస్తున్నారు. మరమ్మతు చేయడంతో పాటు సేల్ చేయటం వీరి ప్రత్యేకత. నూట అరవై ఏళ్ల క్రితం మొహమ్మద్ షౌకత్ తండ్రిచే స్థాపించబడిన ఈ షాప్కు దక్షిణాది రాష్ట్రాలు, అటు ఉత్తరాది నుండి కూడా ఈ సంగీత వాయిద్యాల కోసం హైదరాబాద్కు జనం వస్తున్నారు. మహబూబ్ అలీ tabla maker సంగీత నైపుణ్యానికి చిహ్నంగా మిగిలిపోయింది. ఈ సంగీత వాయిద్యాల తయారీలో ఇప్పటికీ పురాతన పద్ధతులు, సాంప్రదాయాలు చెక్కు చెదరకుండా ఉండేలా చూస్తున్నారు. సంగీత వాయిద్యాలను తయారు చేయడం అనేది వీరు వ్యాపారం కంటే ఒక కళారూపంగా భావించటం విశేషం. మార్కెట్లో ఎలక్ట్రానిక్ వాయిద్యాల హోరును తట్టుకొని సప్త స్వరాల్ని పలికిస్తూ సహజ ధ్వనులతో సంగీత ప్రియులను ఆకట్టుకుంటుంది మహబూబ్ అలీ తబలా.
ఆధునిక డిమాండ్లకు అనుగుణంగా సంగీత వాయిద్యాలను తయారు చేస్తున్నారు. హైదరాబాద్లో వీరి కుటుంబం నిర్వహిస్తున్న వ్యాపారం గొప్ప సంగీత వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఆధునిక పరికరాలు మార్కెట్లోకి ప్రవేశించడంతో తమ వ్యాపారానికి సవాల్గా మారిందని షహబాజ్ తెలిపారు. తబలా, ఢోలక్ల స్థానంలో ఎలక్ట్రానిక్ సంగీత వాయిద్యాలు వచ్చాయన్నారు. అయితే హ్యాండ్ మేడెడ్ తయారీ వాయిద్యాలతో సహజ ధ్వని వస్తుందంటారు షహబాజ్. क्या फ़र्क क्या है भाई डिजिटल में और ये?
डिजिटल में ये जो टोन आ रहा आपको, ये मैनुअल टोन है, इसका जो मिठास है ये मिठास उसमें नहीं आता।
अच्छा।
हाँ, सिर्फ रिकॉर्डिंग वाइज ऐसा शार्प टोन आता उसमें, मेलोडी साउंड नहीं आता।
अच्छा।
और उसमें मैं आर्टिस्टों से सुना हूँ जो उन लोग बजाते हैं धिरगिट और जो भी उन लोग के बजाने के तरीके हैं, कायदे हैं, जो भी एक्स वाई जेड उन्होंने जो बजाते हैं वो उसके अंदर काफ़ी चेंजेस रहते, अलग अलग तरीके से बजाने का, वो उसके अंदर नहीं निकाल सकते वो लोग।
ओके।
हाँ, क्योंकि पर्टिकुलर एक ये तबला है, ये तबले में ये होता है शाही, हाँ, ये मैदान, ये चाटी।
ओके। ओके। हम्म। अच्छा।
तो जब आर्टिस्ट बजाते हैं एक ज़माने से, तो उनको जहाँ पे जो टोन निकालना है वहाँ पे ही बजता बजा तो टोन निकलता।
ఒక కళాకారుడిగా షహబాజ్ భవిష్యత్ గురించి ఆందోళన చెందుతున్నాడు. ఎందుకంటే ఈ వేగవంతమైన ప్రపంచంలో ఈ నైపుణ్యాలను నేర్చుకోవడంలో, సంరక్షించడంలో ఎవరూ ఆసక్తి చూపరు. తన కుటుంబం ద్వారా అందించబడిన చేతి వృత్తుల భవిష్యత్ తన తరంతోనే ముగిసిపోతుందని అతను ఆందోళన చెందుతున్నాడు. అయినప్పటికీ అతను దృఢంగా ఉన్నాడు. చేతులు పనిముట్లను ముట్టుకోగలిగినంత కాలం మేము ఈ పనిని కొనసాగిస్తామని చెప్తున్నాడు. ఆధునిక సంగీత పరికరాల హోరులో కూడా సప్త స్వరాలు ధ్వనించే తోలు సంగీత వాయిద్య పరికరాలకు ఆదరణ తగ్గలేదు. పాత రేకుల్లా మోగే ప్లాస్టిక్ డబ్బాలతో పోలిస్తే తోలుతో చేసిన సంగీత వాయిద్యాలకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతుంది.